రాజ్ సార్ లేరు కదా, మీరు హ్యాండిల్ చేయలేరు, పైగా మీరు వచ్చాక ప్రాఫిట్స్ తక్కువ లాసెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, ఏమంటారు షేర్ హోల్డర్స్, నన్ను MDగా కూర్చోపెట్టడానికి మీకేమైనా అభ్యంతరం ఉందా అని చెప్పి మాట్లాడేసరికి, రాజ్ సార్ ఉన్నప్పుడు రాజ్ సార్కే మేము మద్దతు ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు రాజ్ సార్ లేరు కాబట్టి మీకే మద్దతు ఇస్తాం, ఏదైనా ఆడవాళ్ళ కంటే మగవాళ్ళే కంపెనీని సమర్థవంతంగా లీడ్ చేస్తారని మేము నమ్ముతాము అని చెప్పనేసరికి, హలో ఎక్స్క్యూజ్ మీ, మీకు 40% షేర్స్ ఉన్నాయి, వీళ్ళకి 40% షేర్స్ ఉన్నాయి, మిగిలిన 20% షేర్స్ ఎవరికి మద్దతు ఇస్తే వాళ్ళకే కదా ఎక్కువ లీడింగ్ ఉంటుంది అని చెప్పాను. కానీ ఆ 20% షేర్స్ ఎక్కడో ఉన్నాయి, ఎవరి దగ్గర ఉన్నాయి, అవి ఇప్పుడు లెక్కలోకి తీసుకోవట్లేదు కదా, మనమిద్దరం ఈక్వల్గా ఉన్నాం కాబట్టి మీ తరపు కంటే నా తరపునే ఎక్కువ షేర్ హోల్డర్స్ హోప్స్ చూపిస్తున్నారు కాబట్టి నేనే MDగా ఉంటాను అని చెప్పనేసరికి, మేడం మనకు ఒక 24 అవర్స్ టైం ఇస్తే మనం ఏదో ఒకటి ఆలోచించవచ్చు అంటూ పక్క నుంచి మేనేజర్ చెప్పేసరికి, సరే నాకు ఒక 24 అవర్స్ టైం ఇవ్వండి అని చెప్పనేసరికి అనేసి వచ్చి కావ్య టెన్షన్గా కూర్చుని ఉంటుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి, అసలు ఆ 20% షేర్స్ ఎవరి దగ్గర ఉన్నాయి, ఆ 40-40 ఓకే, 20% షేర్స్ బట్టే కదా ఇప్పుడు లీడింగ్ వస్తుంది, అసలు 20% షేర్స్ ఎవరి దగ్గర ఉన్నాయని సుభాష్కి ఫోన్ చేస్తుంది కావ్య. మామయ్య మీతో నేను అర్జెంటుగా మాట్లాడాలి అని చెప్పనేసరికి, ఎక్కడున్నావమ్మా నువ్వు అనగా నేను ఆఫీస్లోనే ఉన్నాను మామయ్య అని చెప్పనేసరికి నేనే వస్తున్నానంటూ సుభాష్ కాస్త ఆఫీస్కి వెళ్తాడు. వెళ్ళేసరికి మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, ఇప్పుడు మనకు చాలా ప్రాబ్లం వచ్చింది, మనకు ఉన్న 40% షేర్స్ 60% షేర్స్ కదా మన కంపెనీవి, 40% షేర్స్ మన కుటుంబ సభ్యుల్లో ఉన్నాయి, మరి మిగిలిన 20% షేర్స్ ఎక్కడున్నాయి? ఇప్పుడు సిద్ధార్థ్ వాళ్ళకి 40 ఉన్నాయి, మనకి 40 ఉన్నాయి కాబట్టి షేర్ హోల్డర్స్ అందరూ కూడా సిద్ధార్థ్ వైపే మొగ్గు చూపిస్తున్నారు కాబట్టి ఇప్పుడు మనకు ఆ 20% షేర్స్ చాలా కీలక పాత్ర పోషిస్తాయి. ఇంతకీ ఆ 20% షేర్స్ ఎవరి పేరు మీద ఉన్నాయి మామయ్య గారు అని చెప్పాను కానీ వాళ్ళ తాతయ్య ఎంతో ఇష్టమని తన ముద్దుల మనవరాల పేరు మీద రాసుకున్నారు అనగానే, మనవరాల ఎవరు మామయ్య అని చెప్పనేసరికి నా కూతురు అని చెప్పాను కానీ ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. మీకు కూతురుందా మామయ్య? మీ అబ్బాయి ఒక్కరే ఆయనే అని చెప్పారు కదా అని చెప్పాను కానీ లేదమ్మా, నాకు కూతురు కూడా ఉండేది, రాజ్ కంటే పెద్దది, తను ఎవరినో ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోయింది. అప్పుడే మాకు చాలా గొడవలయ్యాయి. మీ అత్తయ్య కూడా తనని ఇంట్లోకి రానివ్వడానికి అస్సలు ఒప్పుకోలేదు. మీ అత్తయ్యకి స్టేటస్ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు కదా, సో అస్సలు ఒప్పుకోకపోవడంతో తను ఇంట్లోంచి వెళ్ళిపోయింది అని చెప్పనేసరికి ఎవరు ఎవరు ఆవిడెవరు అని చెప్పాను కానీ నా కూతురు పేరు రేవతి అని చెప్పనేసరికి కావ్యకు రేవతి అనే పేరు ఎక్కడో విన్నానే అని చెప్పి అనుకుంటూనే మీ కూతురు ఫోటో మీ దగ్గర ఉందా మామయ్య అని చెప్పనేసరికి ఉందమ్మా అని చెప్పి వెంటనే తన వ్యాలెట్ ఓపెన్ చేసి అందులో ఉన్న కూతురు ఫోటో, చిన్న పాస్పోర్ట్ ఫోటోనైతే చూపిస్తాడు. చూపించేసరికి ఈవిడ పేరు ఈవిడ మీ అమ్మాయి అని చెప్పాను కానీ ఈమె నీకు ముందే తెలుసా కావ్య అని చెప్పనేసరికి మమ్మల్ని ఒకరు సేవ్ చేశారు అని చెప్పాను కదా మావయ్య యామిని బారి నుంచి మొన్న స్వప్నక్క విషయంలో అని చెప్పాను కానీ అవును తనే ఈవిడ అని చెప్పనేసరికి ఏంటి కావ్య ఏమంటున్నావు, నేను రేవతి గురించి వెతకని ప్లేస్ అంటూ లేదు, ఎన్నోసార్లు ఎన్నో చోట్ల వెతికించాను, ఎక్కడా రేవతి జాడ కనిపించలేదు నాకు అనగానే తను ఎక్కడుంటారో నాకు తెలుసు మామయ్య అని చెప్పనేసరికి పదమ్మ వెళ్దాము, తన పేరు మీదే ఉన్నాయి 20% షేర్స్ అని చెప్పాను కానీ గబగబా ఇద్దరు వెళ్తారు. వెళ్ళేసరికి కావ్య తలుపు కొడుతుంది. తలుపు కొట్టడంతో ఏంటి కావ్య ఎలా వచ్చావు అని చెప్పాను కానీ మీ ఇంటికి రాకూడదా అని చెప్పనేసరికి అయ్యో ఎందుకు రాకూడదు అని చెప్పాను కానీ మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, మీకు మా కుటుంబానికి ఉన్న సంబంధం ఏంటి, మీరు ఏదో విషయాన్ని దాచిపెడుతున్నారు కదా, లేదంటే మా కుటుంబంలో వాళ్ళందరి గురించి మీకు ఇంత పర్టికులర్గా తెలీదు, మా కుటుంబంతో మీకు ఏదో సంబంధం ఉంది అని చెప్పాను కానీ ఏ సంబంధం లేదు కావ్య, నువ్వు పొరపాటు పడుతున్నావు, మీ కుటుంబం గురించి నేను తెలుసుకున్నానంతే అని చెప్పాను కానీ ఈ నాన్నతో కూడా సంబంధం లేదా రేవతి అని చెప్పి సుభాష్ కాస్త ఎంట్రీ ఇచ్చేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రేవతి. నాన్న అంటూ వెళ్ళి గట్టిగా హత్తుకుంటుంది. ఇన్ని రోజులు ఏమైపోయావమ్మా, ఈ నాన్నను మర్చిపోయావా, మీ అమ్మ నేను ఎంతలా తల్లడిల్లిపోతున్నామో నీకోసం ఏమైనా తెలుసా, మమ్మల్ని కాదని ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావు, నిన్ను క్షమించి ఇంటికి తీసుకొద్దామంటే ఎక్కడున్నావో తెలీదు, ఏమైపోయావో తెలీదు, నాకు చాలా భయం వేసింది, ఎక్కడో చోట క్షేమంగా ఉంటావు అన్న నమ్మకంతోనే బ్రతుకుతున్నాము, ఈరోజు నీ అవసరం పడింది అని చెప్పనేసరికి ఏంటి మా నాన్న అని చెప్పనేసరికి మొత్తం విషయం చెప్తాడు. అంటే ఇప్పుడు రాజు గతం మర్చిపోయాడా అని చెప్పాను కానీ అవును గతం మర్చిపోయాడు, అందుకే మన కంపెనీకి చాలా పెద్ద ప్రాబ్లం వచ్చింది. అప్పుడు నాన్న నీ పేరు మీద 20% షేర్స్ రాశారు కదా, ఇప్పుడు ఆ 20% షేర్స్ ఉండడం వల్ల కావ్యను MDని చేయాలన్నా ఏం చేయాలన్నా నువ్వు మద్దతు ఇవ్వాలి అని చెప్పనేసరికి సరే నాన్న మీటింగ్ ఎప్పుడని చెప్పావు కావ్య అని చెప్పాను కానీ రేపే అని చెప్పనేసరికి సరే నువ్వు వెళ్ళు నేను వస్తాను అని చెప్పాను కానీ సరే వదినా అని చెప్పనేసరికి వెళ్ళు నేను వస్తాను అని చెప్పి ఇంకా తను కూడా ఎక్కువే చదువుకుంటుంది. దుగ్గిరాల ఇంట్లో వారసురాలు కదా, ఎక్కువే చదవకుండా ఎలా ఉంటుంది. సో వెళ్ళిన తర్వాత ఇంకా ప్రాబ్లం గురించి ఇంటి దగ్గర ఏం డిస్కషన్ చేయరు, ఏమైంది అని చెప్పి అపర్ణ అడుగుతుంది. కానీ రేవతి విషయం తెలిస్తే ఎక్కడ కంగారు పడుతుందో అని చెప్పడు సుభాష్. గుచ్చి గుచ్చి అడిగేసరికి సుభాష్ కాస్త రివీల్ చేస్తాడు రేవతి గురించి. రేవతి వాళ్ళు ఎక్కడున్నారండి అని చెప్పాను కానీ ఎక్కడో చిన్న బస్తీలో ఉన్నారంట. కావ్యను కాపాడింది ఎవరో కాదు మన రేవతియే అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంకా అపర్ణ చాలా సంతోషపడుతుంది. మరి రేపు ప్రాబ్లంని అని చెప్పాను కానీ రేవతి వచ్చి మాట్లాడతానంది అనగానే రేవతి వస్తుందా, ఇంకా ప్రాబ్లమే లేదన్నమాట అని చెప్పి ఇంకా అపర్ణ కూడా చాలా ధైర్యంగా ఉంటుంది. ధైర్యంగా ఉండేసరికి మరుసటి రోజు ఉదయాన్నే 10 గంటలకి మీటింగ్ అనేసరికి అందరూ మీటింగ్లో కూర్చుంటారు. మేడం ఏం ఆలోచించుకున్నారు, సిద్ధార్థ్ గారిని MDని చేద్దామనుకుంటున్నారా అని చెప్పాను కానీ ఎందుకంత కంగారు పడుతున్నారు, సిద్ధార్థ్ని MD చేయాలని అంత ఆరాట పడుతున్నారేంటి? ఈ కంపెనీని స్థాపించింది మా తాతయ్య గారు. 100 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ కంపెనీలో సిద్ధార్థ్ MDగా ఉండడానికి మేమెలా ఒప్పుకుంటాము అని చెప్పాను కానీ మీకు MDగా ఉండే అవకాశం లేదు కదా, మీరు 40% షేర్సే కదా ఉన్నాయి అని కానీ 40% కాదు 60%, 20% షేర్స్ నా దగ్గర ఉన్నాయి. కావ్యని MDగా నేను కూర్చోబెడతాను, మీకేమన్నా అభ్యంతరమా అని చెప్పి రేవతి ఎప్పుడైతే ఎంట్రీ అవుతుందో ఒక్కసారిగా షేర్ హోల్డర్స్ అందరూ లేచి నిలబడతారు. మేడం మీరా అని చెప్పనేసరికి ఏ నేను రాననుకున్నారా రాలేననుకున్నారా, నా మరదల్ని నేను మద్దతిస్తున్నాను, నా మరదలకే MD స్థానాన్ని కట్టపెట్టాలి, కాదని ఎవరన్నా కానీ మీ షేర్స్ ఎందుకు పనికిరాకుండా పోతాయి, నా గురించి బాగా తెలుసు కదా అనగానే లేదు మేడం మేము కావ్య మేడంకే మద్దతిస్తాము, సిద్ధార్థ్ ఏదో చెప్తే విన్నాం తప్ప లేదు మేడం కావ్య మేడంకే మద్దతిస్తామంటూ చెప్పేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. వదిన గారికి ఎంత పలుకుబడి ఉందా, ఎంత ధైర్యంగా అందరూ చెప్తున్నారు సమాధానం అని చెప్పి కావ్య అయితే అనుకుంటుంది. బాగున్నారా మేడం అంటూ మేనేజర్ అడిగేసరికి బాగున్నారా మేనేజర్ గారు అని చెప్పి పలకరిస్తుంది. పలకరించిన తర్వాత సిద్ధార్థ్ ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. కావ్య మేడంనే MDగా ఒప్పుకుంటున్నాం మేడం అని చెప్పనేసరికి మంచిది, మంచి నిర్ణయం తీసుకున్నారు, ఫ్యూచర్లో మీరంతా కలిసి బిజినెస్ చేయాలి అని చెప్పనేసరికి ఈలోపు సుభాష్ వస్తాడు. అమ్మ రేవతి అని చెప్పాను కానీ చెప్పాను నాన్న కావ్యనే MDని చేస్తారు అనగానే నిన్ను చూడాలని మీ అమ్మ ఎంతో ఆరాటపడుతుంది, చూడు నీ కోసం ఎవరొచ్చారో అంటూ చూపించేసరికి అపర్ణ కాస్త అమ్మ రేవతి అంటూ హత్తుకుంటుంది. ఇన్ని రోజులు మీ అమ్మ గుర్తు రాలేదా, ఏమైపోయావు, ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోవడమేనా, తిరిగి ఇది అమ్మ దగ్గరికి రావాలని అనుకోలేదా, అప్పుడు కోపంలో ఏదో అంటే మాత్రం వెళ్ళిపోతావా, ఈ అమ్మ నిన్ను ఎంతో ప్రేమగా చూసింది కానీ ఒక్క మాట అనే హక్కు అధికారం లేదా అంటూ ఇంకా యామని రేవతిని అనేసరికి ఇంకా రేవతి ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోతుంది. లేదమ్మా, నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేకే అని చెప్పాను, కానీ నువ్వు నాకు దూరం అయితేనే నేను బాధపడతానే తప్ప దగ్గరగా ఉంటే నేనెందుకు బాధపడతాను? ఒక్క క్షణం కూడా మీరు ఇక్కడ నుంచి వెళ్ళొద్దు, మీరు ఎప్పుడూ మాతోనే ఉండాలి. ఎక్కడ ఎక్కడ మీ ఇల్లు, అల్లుడు గారు ఎక్కడా అంటూ ఇంకా అపర్ణ కాస్త వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి అల్లుడిని మనవణ్ణి తీసుకుని నేరుగా ఇంటికి వచ్చేస్తారు. కావ్య వాళ్ళంతా కూడా చాలా సంతోషపడతారు. రాజ్ కూడా తను నీ అక్క అని చెప్పనేసరికి అక్క అని పిలుస్తాడే తప్ప రేవతిని చూసిన రాజ్కి ఏమీ గుర్తుండదు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో రాజ్కి ఎప్పుడు గతం గుర్తొస్తుందో. రేవతికి అపర్ణ వాళ్ళ కుటుంబానికి ఉన్న బంధం ఇదే అవ్వాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.